ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో బస్సులు నగరంలోకి ప్రవేశించకుండా చూడాలని సి మురళీకృష్ణ పేర్కొన్నారు. ట్రాఫిక్ ఇబ్బంది కలిగితే చర్యలు తీసుకుంటామని, బస్సులకు చెంగాళమ్మ ఆలయం మీదుగా ప్రవేశం లేదని ఆయన పేర్కొన్నారు. ఎవరైనా ప్రవేశిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. చెంగాళమ్మ ఉత్సవాలు పూర్తయ్యేంత వరకు నవరాత్రి ఉత్సవాలు భారీగా జరుగుతున్న నేపథ్యంలో ఈ చర్యలు తీసుకుంటున్నట్టు ఆయన తెలిపారు.
సూళ్లూరుపేట పట్టణంలో చాలా రోజుల నుంచి కూడా ఈ శ్రీ సిటీ కానీ మాంబట్ల సైడ్ నుంచి కానీ వచ్చేటటువంటి బస్సుల్ని చెంగాలమ్మ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి యొక్క పాతపడిపోయిన కారణంగా మరియు ట్రాఫిక్ జామ్ అవుతున్న సందర్భంగా వారందరినీ కూడా హోలీ క్రాస్ జంక్షన్ దగ్గర నుంచి రమ్మని చెప్పడం జరుగుతుంది. అయితే కొంతమంది అక్కడక్కడ వాటిని అతిక్రమిస్తున్నట్టుగా దృష్టికి వస్తూ ఉంది. ఆ విధంగా కనుక అతిక్రమించిన వారిని బళ్ళు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అదిగాక మరీ ముఖ్యంగా ఈ రాబోయే రోజుల్లో దసరా నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉంటాయి. చెంగాలమ్మ టెంపుల్ దగ్గర కూడా విరివిగా భక్తులు వస్తూ ఉంటారు. తమిళనాడు నుంచి కానీ మన రాష్ట్రం నుంచి కానీ వేలాది మంది భక్తులు నిత్యం ఈ 12 రోజులు కూడా వస్తూ ఉంటారు. కాబట్టి ఈ భక్తుల యొక్క సౌకర్యం కోసం అక్కడ కూడా ట్రాఫిక్ నియంత్రణ చర్యలు కూడా పాటిస్తున్నాము. అదేవిధంగా దానికి సంబంధించి సిబ్బందిని కూడా నియమిస్తున్నాము. ఈ విధంగా ఎవరైనా పొరపాటు కనుక ఈ కంపెనీ బస్సులు కనుక ఇటు కనుక వచ్చినట్టయితే వాటిని ఫైన్ వేయడం అనేది కూడా లేకుండా బస్సుల్ని సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసి కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తెరిగి ఈ ఏదైతే ప్రజల యొక్క సౌకర్యార్థం పోలీసు వారు సూచిస్తున్నారో ఆ విధంగా నడుచుకోవాలని, హోలీ క్రాస్ నుంచి టౌన్లోకి రావడం, హోలీ క్రాస్ నుంచి టౌన్లోకి బయటికి వెళ్ళడం, కంపెనీకి వెళ్ళడం కూడా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అతిక్రమించిన వారికి పట్ల కఠినమైన చర్యలు తీసుకుంటాం.
రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు. 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండి అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము. సాయంత్రం 6:30 శ్రీ అమ్మవారికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్రీమతి సుజిత గార్లచే పట్టు వస్త్రములు సమర్పణ. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారము, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారము, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారము, అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, విజయదశమి. రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును.
దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.